Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇలా మనం పూరీ పిండి కలిపి పూరీ చేసామనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, పొంగుతూ సాఫ్ట్గా వస్తాయండి. అలాగే తక్కువ Oil పీలుస్తూ కూడా వస్తాయి. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా కాస్త కొత్తగా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక్కడ నేను పాలక్ పూరీని చేశానండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. అలాగే హోటల్ స్టైల్లో పూరీ కర్రీని కూడా రెడీ చేసుకున్నానండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక త్రీ వరకు కూడా ఆలూని సగానికి కట్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకుని ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వరకు కూడా రానివ్వాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక రెండు కట్ల వరకు కూడా చిన్నవి రెండు కట్ల వరకు కూడా పాలకూరని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని బాగా సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరను వేసుకుని దీంట్లోకి లైట్గా వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసి మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దీంట్లోకి ఒక టూ అండ్ హాఫ్ కప్స్ వరకు కూడా ఇక్కడ నేను గోధుమ పిండిని వేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ వరకు కూడా సూజీ రవ్వని యాడ్ చేస్తున్నానండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని యాడ్ చేస్తున్నాను. సో అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని అలాగే దీంట్లోకి కాస్త కుకింగ్ Oil కూడా యాడ్ చేశాను. అలాగే మనం పాలకూరను గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని ఫిల్టర్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఇలాగ సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఈ గోధుమ పిండిలోకి ఇవన్నీ కూడా వేసాం కదా, ఒకసారి మనం చేత్తోటి ఇలాగ మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న పాలకూర వాటర్ ఉన్నాయి కదా, సో ఇక ఇప్పుడు అవి వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఆకుకూరలు అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం చక్కగా మనం ఇలాగా ఈ ప్రాసెస్లో చేసి పెట్టామనుకోండి ఎంతో ఇష్టంగా తింటారు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పాలకూరతోటి మనం ఇలాగా మిక్స్ చేసి బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చండి. ఇలాగ మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనం పిండి మంచిగా కలిసిందండి. ఇలాగా కలుపుకోవాలి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు, సెమీ సాఫ్ట్గా ఉండాలండి. ఇలాగ మనకు సెమీ సాఫ్ట్గా ఉంటే మనం చేసే పూరీలు తక్కువ Oil పీలుస్తూ సాఫ్ట్గా వస్తాయి. ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దాము. అలాగే ఇంకో సైడు మనకు చక్కగా కుక్ అయిపోయాయండి ఆలు. ఇక స్టవ్ ఆపేసుకుని ఈ వాటర్ని పూర్తిగా వంపేసుకుని కాస్త చల్లారనిచ్చేసి పొట్టుని రిమూవ్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక గరిటెడు వరకు Oil వేసుకుని కొంచెం జీరా, అలాగే కొన్ని ఆవాలు, అలాగే కాస్త కరివేపాకు, వీటితో పాటు స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము.
అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసుకుందాము. ఇలాగ వేసుకుని కాస్త ఫ్రై అవనిచ్చేసి ఇక్కడ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉడికించి కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలు కూడా వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక టూ మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం ఒక టూ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బిగ్ సైజు ఒక వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగ వాటర్ వేసుకుని మరొకసారి కలిపేసి ఇప్పుడు దీంట్లోకి కాస్త పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఇక్కడ కారం అయితే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీ వేసాం కదా, సో అందుకోసం అనేసి ఇలాగ ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కాసేపు కుక్ చేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని మనం ఆయిల్ను హీట్ రానిద్దామండి. అలాగే ఇక్కడ మనం మూత తీసుకొని చూసుకుందాము. చక్కగా మనకు పిండి కూడా మంచిగా రెడీ అయిపోయింది. చేతిలోకి కాస్త ఆయిల్ని వేసుకుని ఒకసారి మొత్తం కూడా పిండిని కలిసేలాగా మిక్స్ చేసుకుని ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలాగ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందామండి. బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లకు పెట్టేసుకుందాము. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకుని వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక స్పూన్ వరకు కూడా ఇక్కడ నేను శనగపిండిని వేస్తున్నాను. వేసుకుని దీంట్లోకి లైట్గా వాటర్ యాడ్ చేసుకుని చిన్న చిన్న ఉండలుగా ఏమీ లేకుండా ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కర్రీని ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కర్రీ కుక్ అయిపోయింది. ఇలాగ రెడీ అయిపోయిన ఈ కర్రీలోకి ఇప్పుడు మనం లిక్విడ్ రెడీ చేసాం కదా ఈ శనగపిండితోటి, సో ఇది వేసుకుందామండి. వేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మరొక టూ మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకుందాము. మరొక టూ మినిట్స్ తర్వాత చ చూస్తున్నారు కదా, మనకు చక్కగా రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయిందండి. ఇక రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పూరీ కర్రీ. ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బాల్స్ను ఒక్కొక్కటిగా తీసుకుని ఈ బాల్స్ను రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలాగ వీడియోలో చూపించిన విధంగా చక్కగా మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం రెడీ చేసుకోవాలి. అన్ని సైడ్స్ కూడా ఒకేసారి ప్రెస్ చేసుకోకుండా ముందుగా ఒక్కొక్క సైడ్కు ఇలాగ ప్రెస్ చేసుకుంటూ మనం ఇలాగ టర్న్ చేసుకుంటూ చక్కగా మనం రోల్ చేసుకోవాలి. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అలాగే ఇదే ప్రాసెస్లో వన్ బై వన్గా చేసుకుందామండి. ఇక్కడ మనం గోధుమ పిండిని కానీ లేకుంటే కాస్త ఆయిల్ని కానీ యాడ్ చేసుకుని ఇలాగ మనం రోల్ చేసుకోవాలి అన్నిటినీ కూడా. ఇలాగ రెడీ చేసుకుని మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనకు ఆయిల్ కూడా హీట్ వచ్చేసిందండి. ఇలాగ హీట్ వచ్చిన ఆయిల్లోకి వన్ బై వన్గా వేసుకుంటూ ఇలాగ మనం పూరీలను ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొంగుతూ వస్తున్నాయండి. ఇలాగ ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా మనం చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి మనం ట్యాప్ చేసుకుని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలిన వాటిని కూడా వేసుకుందాము. ఇక్కడ మనకు ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితేనే మనకు చక్కగా ఆయిల్ బాగా హీట్ వచ్చేసి ఈ పూరీలు మంచిగా పొంగుతూ వస్తాయి. ఇక ఇలాగ అన్నిటినీ కూడా రెడీ చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకొని చక్కగా మనం వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతగానో టేస్టీగా ఎంతగానో నోరూరించే మనకు పాలక్ పూరీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొంగుతూ వచ్చేసాయి అన్ని పూరీలు కూడా. ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్ పీల్చేసాయండి. తక్కువ ఆయిల్ పీలుస్తూ మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే మనకు పూరీ కర్రీని కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ కర్రీతో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతగానో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.